Hello future teachers, welcome to Sai B Ed Learning Hub channel. Twenty fifth September నిన్న మనకు డిఎస్సి నియామక పత్రాలు క్వాలిఫై అయిన డిఎస్సి అభ్యర్థులకు అందించడం జరిగింది. అయితే మన విద్యాశాఖ అధికారి గారు నారా లోకేష్ నాయుడు గారు ఇకపై ఏటా డిఎస్సి నిర్వహిస్తామని ఆ వేదికలో తెలియజేశారు. అయితే D S C two thousand twenty six జనవరిలో కండక్ట్ చేస్తామని, ఆ తర్వాత నవంబర్లో, ఇప్పుడు మనకు నవంబర్లో టెట్ కూడా కండక్ట్ చేస్తామని చెప్తున్నారు. అయితే ఇంతవరకు అఫీషియల్గా మనకు నోటిఫికేషన్ రాలేదు. నోటిఫికేషన్ కోసం చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఈ నోటిఫికేషన్ వచ్చాక ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాము, ఇంకా టైం ఉందిలే అంటూ చాలా మంది న్యూ ఆస్పిరెంట్స్ ఎవరైతే లేటెస్ట్ గా బిఎడ్ కోర్స్ కంప్లీట్ చేస్తారో ఈ ఇయర్ వాళ్ళు ఫ్రెషర్స్ అనుకుంటున్నారు. అయితే అలా అనుకోవడం చాలా తప్పు. ముందుగానే మనం ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. మీ ప్రిపరేషన్ కోసం నేను ఒక స్టోరీ చెప్తాను. ఆ స్టోరీ లాస్ట్ లో ఉంటుంది. స్టోరీ వినాలనుకుంటున్న వాళ్ళు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అయితే ఇప్పుడు మనం టెట్ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ ఉంది కదా, ఈ టెట్ అనేది నవంబర్లో కండక్ట్ చేస్తారు. టెట్ ఒక పరీక్ష కాదు, ఇది మీ భవిష్యత్తుకు డిఎస్సికి ఒక తాళం చెవి. టెట్ సర్టిఫికేట్ కోసం చదవకండి, మీ కలల ఉద్యోగం కోసం డిఎస్సి కోసం చదవండి. నేటి శ్రమ రేపటి గెలుపు. పరీక్ష కఠినమే, కానీ మీ పట్టుదల బలంగా ఉంటే ఏ కఠినము ఏమీ చేయలేదు. విజయం దారి చూపేది ఒక్కటే, నిరంతర సాధన, continuous hard work, continuous study, focus. TET అనేది కేవలం ఒక డిఎస్సికి క్వాలిఫికేషన్ కాదు, ఇది డిఎస్సికి ఇరవై శాతం మార్కులు కలుస్తాయి. ఇందులో నూట యాభై మార్కులలో ప్రతి మార్కు మనకు ఇంపార్టెంటే. ప్రతి మాక్ టెస్ట్, ప్రతి రివిజన్ మీ నియామక పత్రానికి దగ్గర చేస్తుంది. ఈ రోజు నువ్వు ఓర్పుతో చదివితే రేపు డిఎస్సి ర్యాంకు సాధించి వేదికపై నియామక పత్రాన్ని అందుకోవడం ఖాయం. అవకాశం ఒకేసారి వస్తుంది, కానీ సిద్ధమైన వారే అందుకుంటారు. అయితే ఇప్పుడు మనం చూసినట్లయితే ఇక్కడ ఉన్న మనకు అవకాశం ఏంటంటే TET teacher eligibility test. Teacher eligibility test అనేది ట్వంటీ మార్క్స్ కలుస్తాయి, కాబట్టి మీరు కష్టపడి చదవండి. ట్వంటీ మార్క్స్ ట్వంటీ పర్సెంటేజ్ కలిసే మార్కులను వృధా చేసుకోవద్దండి. ప్రతి పాయింట్ కూడా మనకి ఇంపార్టెంటే. ఈవెన్ ఇప్పుడు క్వాలిఫై అవ్వని వాళ్ళల్లో zero point five, one mark, two marks, three marks ఇలా పోయిన వాళ్ళు ఇప్పుడు ఎంత బాధపడినా ప్రయోజనం లేదు. కాబట్టి ప్రతి చిన్న అవకాశాన్ని మనం ఉపయోగించుకోవాలి. అయితే చాలా మంది న్యూ ఆస్పిరెంట్స్ ఏమనుకుంటున్నారంటే టెట్ నోటిఫికేషన్ ఇప్పుడు ఉండదు, ఇంకా ఎప్పుడో ఉంటుందిలే, ఇవన్నీ ఊరికనే చెబుతున్నారు అంటూ చాలా మంది అపోహల్లో ఉన్నారు. టెట్ అనేది కండక్ట్ చేసే అవకాశాలు చాలా ఉన్నాయి, ఎందుకంటే రిక్వైర్మెంట్ అలా ఉంది ఫ్యూచర్ టీచర్స్. ఇక్కడ మనం చూసినట్లయితే ఇప్పుడు ఒక చిన్న స్టోరీ మీకోసం టెట్కు మోటివేషన్ ఇస్తుంది మీకు. ఈ స్టోరీ I hope మీ అందరికీ తెలుసు, మనం చిన్నప్పుడు చదువుకున్న స్టోరీ మీకు అందరికీ తెలుసు కదా. తాంబేలు కుందేలు రేస్ కథ. ఈ తాంబేలు కుందేలు పందెం పెట్టుకుంటాయి ఎవరైతే ముందుగా వెళ్తారన్నది. కాకపోతే కుందేలు కుందేలు గురించి తెలుసు కదా, కుందేలు ఈజీగా రన్నింగ్ చేయగలదు, జంప్ చేయగలదు. కానీ తాంబేలు అడుగులు అడుగులు వేస్తూ నిదానంగా వెళ్తుంది. అలా అనుకొని కుందేలు ఏమనుకుంటుంది, నేను ఈజీగా క్రాస్ చేయగలను రేస్ని, నేను ఈజీగా రేస్లో విన్ అవుతానంటూ రెస్ట్ తీసుకుంటుంది. కానీ తాంబేలు ఏం చేస్తుంది? కంటిన్యూస్గా ఒక్కొక్క అడుగు ఒక్కొక్క స్టెప్ ముందుకు వేస్తూ ముందుకు వేస్తూ వెళ్తుంది. కానీ కుందేలు పడుకొని ఉంటుంది. ఆ లోపు కంటిన్యూస్గా హార్డ్ వర్క్ చేస్తున్న తాంబేలు మాత్రమే రేస్లో విన్ అవుతుంది. ఇది కూడా ఇలాగే మనకు మనం ఇప్పుడు టెట్ నోటిఫికేషన్ రాలేదంటూ సమయాన్ని వృధా చేసుకున్నామంటే, టెట్ కోసం ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కంటిన్యూస్గా తాంబేలు లాగా ఒక్కొక్క అడుగు ముందుకు వేసే వాళ్ళు మాత్రమే టెట్లో మంచి ర్యాంక్ సాధిస్తారు. అదే వాళ్ళ డిఎస్సి విజయానికి దగ్గర చేస్తుంది. కాబట్టి మనం ఒక కుందేలు లాగా ఉండకుండా ఒక తాంబేలు లాగా కంటిన్యూస్గా నిరంతర సాధన చేసి, కంటిన్యూస్ హార్డ్ వర్క్ చేసి, కంటిన్యూస్ ఫోకస్తో చదివి టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్లో వన్ ఫిఫ్టీకి వన్ ఫార్టీ పైగా ర్యాంక్ సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్స్ వీడియోస్ అలాగే మీ ఫ్రెండ్స్ డిఎస్సి కోసం ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి షేర్ చేయండి. అలాగే మన సాయి బిఏ లెర్నింగ్ హబ్ ఛానల్లో A P TET syllabus, S G T school అసిస్టెంట్కి సంబంధించి అలాగే కొన్ని స్ట్రాటజీస్, ఎవరైతే ఫ్రెషర్స్ ఉన్నారో వాళ్ళకు రీసెంట్గా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో బీఎడ్ కోర్స్ కంప్లీట్ చేసుకున్న వాళ్ళకు కొన్ని స్ట్రాటజీస్ కానీ టిప్స్ కానీ, అలాగే ఎలా చదివితే వాళ్ళు వన్ ఫిఫ్టీకి వన్ ఫార్టీ అబౌవ్ స్కోర్ చేయగలరు, ఇలాంటి వీడియోస్ అన్ని ముందు ముందు ఛా ఛానల్లో అప్లోడ్ చేస్తాము. ఛానల్లో ఇలాంటి ఇన్ఫర్మేటివ్స్ వీడియోస్ కోసం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching and all the best future teacher.